Hello everyone, welcome to my channel Renu vlogs. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, రీసెంట్గా మా ఊర్లో పద్దెస్తల్లి పండగ అయింది. మా ఊర్లో ఈ అమ్మవారి పండుగను ఎలా చేస్తారు, స్పెషల్గా ఈ పండుగలో ఏముంటాయి, ఇవన్నీ కూడా తెలియాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పండగ అంటే మనకి ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది మన ఇంట్లో చేసుకునే స్పెషల్ వంటకాలే కదా. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి శనగపప్పు గారెలు, ప్రసాదం బూరెలు, మటన్ కర్రీ అండ్ ఫైనల్లీ దబ్బ. ఈ పండుగ స్పెషల్ ఏంటి అని అంటే ఎలేనుగు. సో వీడియోలో చూపిస్తున్నాను కదా చెక్క బండి అదనమాట. ఏంటి స్పెషల్, ఏం చేస్తారు అని అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చెప్తాను. మధ్యాహ్నం అందరం భోజనం చేసేసిన తర్వాత ఇలా తాంబూలాలు అయితే సెట్ చేసాము. తాంబూలం ఎవరి కోసం అంటే మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ కోసము. వాళ్ళు మా అమ్మ వాళ్ళ గృహప్రవేశంకి రాలేకపోయారు, సో ఈ రోజు వచ్చారనమాట. ఒక 8 మెంబర్స్ వరకు వస్తారు అనుకున్నాం కానీ 3 మెంబర్స్ వచ్చారు. ఇంకా వీళ్ళు నలుగురు వాళ్ళ చిన్నప్పటి విషయాలు అవి మాట్లాడుకుంటూ అలా టైం అయితే గడిపేశారు. గృహప్రవేశంకి రాలేకపోయామని చెప్పేసి ఇప్పుడు గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈవినింగ్ మా మమ్మీ దేవుడి గదిలో దీపం పెట్టి ఉపారం పెట్టేసింది. పండక్కి వారం రోజుల ముందు నుంచే రాత్రులు ఘటాలు తిరుగుతాయి అన్నమాట. పండగ రోజు ఈవినింగే అమ్మవారి ఘటాలు వచ్చేస్తాయి. ఘటాలు వెళ్ళిపోయిన తర్వాత ఎలేనుగు తిరుగుతుంది ఊర్లోని. సో ఇప్పుడైతే ఘటాలను చూసేయండి.
రోడ్డు తిప్పిడమే.
అమ్మవారి ఘటాలు ఊరంతా ఊరేగించేసిన తర్వాత ఎలేనుగైతే స్టార్ట్ అవుతుంది. వీడియో స్టార్టింగ్ లో చెక్క బండి అని చెప్పేసి చూపించాను కదా, ఆ బండి మీద మా ఊరు పెద్దలు ఎక్కి నించుంటారు. సో ఆ బండిని మా ఊర్లో అబ్బాయిలు, అంకుల్స్ వీళ్ళందరూ కొంతమంది అయితే బండిని లాగుతూ పరిగెడతారు, ఇంకొంతమంది బండి ముందున పరిగెడతారు అనమాట. సో ఇది చూడడానికి రోడ్ల మీదకి వచ్చి జనాలందరూ నించుంటారు కదా, వాళ్ళు ఆ బండి మీద ఉన్న వాళ్ళకి అరటిపళ్ళు, టమాటాలు అవన్నీ ఇసురుతూ ఉంటారు.
సో దీని వెనక కూడా ఒక స్టోరీ ఉందంట, నాకు ఇప్పటి వరకు తెలీదు. అదేంటో తెలుసుకుని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీ ఊర్లో కూడా ఇలా ఎలేనుగు కాన్సెప్ట్ ఉంటే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఎలేనుగుని ఎందుకు తిప్పుతారు ఏంటి అని మీకు కనుక తెలిసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎలేనుగు తిరిగేసిన తర్వాత నేను నా ఫ్రెండ్స్ అమ్మవారి గుడికి వచ్చాము. వీళ్ళు ముగ్గురే నా ఫ్రెండ్స్, ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు రాలేదు, మేము నలుగురమే వచ్చాము. మాతో పాటు మీరు కూడా మా ఊరి పరదేశి తల్లిని అయితే దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత గుడి నుంచి డైరెక్ట్గా మేము మళ్ళీ ఘటాలు స్టార్ట్ అయ్యే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు ఈ ఘటాలను తీసుకొని వెళ్ళి అమ్మవారి గుడిలో పెట్టేస్తారు. మేము ఇప్పుడు ఎక్కడికి ఎందుకు వచ్చామంటే అమ్మవారి ఘటాన్ని మోయడానికి ఇప్పుడు అందరికీ అవకాశం ఇస్తారు. సో అందుకనే మేమెందుకు ఈ ఛాన్స్ మిస్ చేసుకోవాలని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడికి వచ్చేసాము. సో ఇలా మా ఊరి పరదేశి తల్లి పండగ అయితే అయ్యింది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, comment and don't forget to subscribe to my channel Renu vlogs. Thank you for watching.